ఏమి వెతుకుతున్నావు? What are you searching for? Wait a minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు యేసు ప్రభు వారి నామమున శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, చాలాసార్లు మనం ప్రయాసతో ఏదేదో వెతుకుతుంటాం. మన సమస్యలకు జవాబులు అవ్వచ్చు, ఏదో పోగొట్టుకున్నది వెతకటం అవ్వచ్చు, ఏదైనప్పటికీ మనం వెతుకుతూ ఉంటాం. అయితే వెతుకుతూ ఉంటుండగా కొన్ని పద్ధతులు అవలంబిస్తుంటాం. Bible గ్రంథంలో ఒక ఆయన భక్తుడు, ఆయన చాలా ఆజానుభావుడు, సెవెన్ ఫీట్ టాల్, చాలా అందగాడు. ఎవరైనా ఆయన చూడగానే he is the man, he is the man అని చెప్పుకోవచ్చు. మంచి మొగోడు, ఏ పని చేయాలన్నా ఆయనకే అప్పచెప్పాలి. బాగా ఆస్తిపరుడు, సంపద కలిగిన వాడు, కష్టజీవి, అన్ని మంచి లక్షణాలన్నీ ఉన్నాయి. మనం అప్పుడప్పుడు అనుకుంటాం చూడండి, నేను కొంచెం పొడవైతే బాగుండు అనుకుంటాం, అవి అలాగా, లేకపోతే ఆ చదువు చదువుకుంటే బాగుండు, నేను అమెరికా వెళ్తే బాగుండు, ముందన్నా చదువుకున్నాను కాదు, మో ఆయనన్నా పెళ్లి చేసుకున్నాను కాదు. చాలాసార్లు అలాంటి తలంపులు వస్తుంటాయి మనకి కదండి. అయితే ఈయన సౌలు, ఈయన పేరు. ఈయన్ని వాళ్ళ నాన్నగారు తప్పిపోయినటువంటి గాడిదల్ని వెతకమని పంపించారు. వెతుక్కుంటూ వెతుక్కుంటూ పాపం చాలా దినాలు అయిపోయింది, డబ్బులన్నీ అయిపోయి, తెచ్చుకున్న భోజనాలన్నీ ఎగ్జాస్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇద్దరు, అంటే సౌలుతో పాటు ఒక పనివాడు ఉన్నాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ, ఒరేయ్ మన దగ్గర ఉన్నది అంతా కూడా అయిపోయింది కదా, మా నాన్నగారు ఇప్పుడు భయపడుతుంటారు, అయ్యో గాడిదలు వెతుక్కుంటూ వీరిద్దరూ కూడా తప్పిపోయారు, ఇప్పుడు ఎలాగా అని మా నాన్నగారు కానీ వరి అవుతున్నారేమో, వెనక్కి వెళ్ళిపోదాం అంటారు. అంటే పనివాడు అంటాడు, సమూయేలు మొదటి గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో, ఈ పట్టణంలోనే ఒక దీర్ఘదర్శి ఉన్నాడు. There is a prophet. ఆ దినాల్లో ప్రాఫిట్ని దీర్ఘదర్శి అని కూడా అనేవారు. అయితే ఇప్పుడు నేను ఆ లోతులోకి వెళ్ళటం లేదు, కానీ ఈ రెండు వేరే వేరే పనులు. దీర్ఘదర్శి అంటే దర్శనాలు, కలలు చూసి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ గురించి దేవుడు మాట్లాడతారు. ఇవన్నీ చూడగలిగినటువంటి దీర్ఘదర్శి దగ్గరికి వెళ్దాము. అక్కడే ఉంటుంది ఆయన ప్రవక్త అని కూడా ఉంటుంది. కాబట్టి ప్రవక్త అయినటువంటి సమూయేలు దగ్గరికి వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచిస్తే పనివాడు చెప్పడం ఏంటి, ఈ యజమానుడు వినటం ఏంటి? అంటే మీ ఇంట్లో మీ పనివాళ్ళు ఏమన్నా చెప్తే మీరు నడుచుకుంటారా? మీకు తెలిసినటువంటి వారు లేదా మీకు మీకన్నా ఆర్థికంగా కొంచెం తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళు చెప్తే మీరు వింటారా? తక్కువ పదవిలో ఉంటే వాళ్ళు చెప్తే మీరు వింటారా? తక్కువ వయసు కలిగిన వారు మీతో చెప్తే వింటారా? Bible గ్రంథంలో ఇలాంటి ఇన్సిడెంట్లు చాలా ఉన్నాయి. నయమాన్ అన్నటువంటి ఒక ఆయన ఆయనకి ఒంట్లో బాగోపోతే తన ఇంట్లో వాళ్ళు ఆయన నయమాన భార్య దగ్గర పనిచేస్తున్నటువంటి దాసి చెప్తుంది, మా పట్టణంలో సమరయలో ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్తే నిన్ను బాగు చేస్తాడు అన్నటువంటి విషయం ఆ చిన్నది చెప్తుంది. అలాగా ఈ పనివాడు చెప్పిన మాట సౌలు వినాలా? అసలు పనివాళ్ళు ఇంటిలో వాళ్ళ స్థితి ఏంటి? ఒక్కొక్కసారి దేవుడు వారిని వాడుకుంటారని ఇదే రుజువు. అందుకే గాడిద ద్వారా కూడా దేవుడు మాట్లాడించినప్పుడు జీవం కలిగిన పని వాళ్ళు మాట్లాడరండి, వాళ్ళకి నోరు లేదా? దేవుడు వారికి కూడా సమానమైనటువంటి వాడు కాదా? కనుక సౌలు విన్నాడు కనుక విని ఆ దీర్ఘదర్శి సమూయేలు ప్రవక్త దగ్గరికి వెళ్ళి సంప్రదించాడు కనుక తప్పిపోయినటువంటి గాడిదలు దొరకటమే కాదు, that is besides the point. ఇంకా గాడిదలు పోయాయి దొరికాయి అన్నటువంటి సంతోషం కానీ, లేకపోతే అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అని మనం కూడా ధ్యానం చేయనక్కర్లేదు, ఇంకా అయిపోయింది. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే సౌలు దేవుడు తన పట్ల కలుగున్నటువంటి ఉద్దేశములోకి he came and stood there. అంటే ఆ ప్రణాళికలోకి వచ్చి నిలవబడ్డాడు. దేవుని ప్లాన్ అండ్ పర్పస్ నీ జీవితంలో కూడా కలిగి ఉన్నారు, కానీ నువ్వు వెతికే మార్గం బట్టి ఉంటుంది. దేవుని బిడ్డ, నువ్వు సరిగా వెతకటం లేదు కనుక ఈ ప్రోగ్రాం ద్వారా దేవుని మాట నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఈరోజు ఉదయం నీ హృదయాన్ని తడుతుంది. There is a destiny for you that God has designed. దేవుడు నీ కొరకు ఒక గమ్యాన్ని సిద్ధపరిచాడు. ఆ గమ్యంలోకి రావాలంటే నువ్వు ఈ ప్రోగ్రామ్ను వీక్షిస్తున్న నీవు వెతకవలసింది ఎవరినో తెలుసా? దైవజనుడిని. నువ్వు వెతకవలసింది ఎవరినో తెలుసా? దీర్ఘదర్శిని. నువ్వు వెతకవలసింది ఎవరినో తెలుసా? దేవుని ప్రవక్తని. ఎందుకంటే ఈ ప్రవక్త ద్వారా, లేకపోతే ఈ ప్రవచనం ద్వారా, ఈ ప్రవచనాత్మకమైనటువంటి మాట ద్వారా దేవుడు నిన్నే వెతుకుతున్నాడు. దేవుని బిడ్డ, come into the destiny that God has design for you. దేవుడు నీ కొరకు ప్రణాళిక వేస్తున్నాడు. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో, నీ గురించి నేను ప్రణాళిక కలుగున్నాను, ఆ ప్రణాళిక నిన్ను అభివృద్ధి చేసేది కానీ హాని చేసేది కాదు, నీలో నిరీక్షణ విశ్వాసం కలుగు చేసేది. హల్లెలూయా. కనుక నీ గురించి ఉద్దేశం కలుగున్నటువంటి దేవుడు నిన్ను వెతుకుతున్నాడు ఈ ప్రోగ్రాం ద్వారా. Why don't you come to the church? సంఘానికి రాకూడదు, దేవుణ్ణి వెతకూడదు? ఈ దైవజనుడిని కొరకు ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుని చిత్తంలోకి నువ్వు వస్తావని నిన్ను ఆహ్వానిస్తూ తప్పకుండా కార్యాలు జరుగుతాయి. తప్పకుండా దేవుడు నీ పట్ల ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశం కలుగున్నాడని నిన్ను ప్రోత్సహిస్తూ you are welcome, welcome to this ministry. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం ద్వారా నాయన నీవు ఈరోజు నీ బిడ్డలతో మాట్లాడావు. I do not know their destiny. వారు గమ్యమేంటో నాకైతే తెలీదు, నీ ఉద్దేశం వారి పట్ల ఏమున్నదో నాకైతే తెలీదు, నీకున్నది నీ బిడ్డలను వెతుకుతుంది ఈ మాట ద్వారా. కనుక వారితో నువ్వు మాట్లాడి వారిని ఆశీర్వాదకరంగా చేయమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.